హాయ్, హలో, నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు పెన్షన్లు పెంచాలని, ప్రస్తుతం 4000 ఉన్న పెన్షన్ని 6000 పెంచాలని, వృద్ధులకు, చేనేత, బీడీ, గీతా కార్మికులకు 2000 ఉన్న పెన్షన్ని 4000కు పెంచాలనే డిమాండ్తో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా MRPS అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మండల కార్యాలయాల, ఎంఆర్ఓ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని మండల ఎంఆర్ఓ ఆఫీసులను వృద్ధులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారులతో కలిసి ముట్టడించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చలేని లేదని, పెన్షన్లు పెంచకుండా వికలాంగులను, వృద్ధులను, పెన్షన్దారులను మోసం చేస్తుందని దుయ్యబట్టారు. రానున్న కాలంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేసి తప్పకుండా పెన్షన్లు పెంచే కార్యక్రమాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేపడతామన్నారు. మరికొన్ని రోజుల్లో, నెల రోజుల పాటు ఎంఆర్ఓ ఆఫీసులు, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఆఫీసుల ఎదుట కూడా భారీ నిరసన చేపట్టనున్నారు. దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ విజయవాడ సూర్యాపేట హైవేను కూడా దిగ్బంధం చేస్తామని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు ముందుండి నడిపించగా VHPS, వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల సమితి నాయకులు, కార్యకర్తలు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు.
వదిలాలి, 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 వదిలాలి.
వికలాంగుల పింఛన్లు వెంటనే వికలాంగుల పింఛన్లు వెంటనే వికలాంగుల పింఛన్లు వెంటనే చేయూతదారుల పింఛన్లు వెంటనే వికలాంగుల ఐక్యత.
అమలు చేయాలి. పెంచాలి. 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 వదిలాలి.
Manda krishna madiga నాయకత్వం.
వదిలాలి.
Manda krishna madiga నాయకత్వం.
వదిలాలి.
వికలాంగుల ఐక్యత.
వదిలాలి.
పల్లి పట్టణంలో ఉన్నటువంటి వివిధ రకాల పెన్షన్లు తీసుకుంటున్న పెన్షన్దారులందరికీ కూడా MRPS ఉద్యమ నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర